హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మేము గుత్తి వంకాయ చేసుకుంటున్నాము. ముందుగా బుడ్డ విత్తనాలు వేయించుకోవాలి. తర్వాత కొబ్బరి మిక్సీ పెట్టుకోవాలి. కొబ్బరి, తెల్లవాయలు, తర్వాత వంకాయలు కడగాలి నీళ్ళలో. నీళ్ళలో కడిగిన తర్వాత వంకాయలు కోయాలి. నాలుగు అప్పులుగా కోసి మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ కోసిన ఉప్పులలోకి పెట్టాలి. ఆ మిక్సీ పెట్టుకునే దాంట్లోకి కారం, ఉప్పు, పసుపు అన్నీ వేయాలి. అలా కోసి దానిలో పెట్టాలి.
క్యాప్ ఇవ్వద్దు. చేసిన.
అలా అలా వంకాయలు పెట్టాలి. గుత్తి వంకాయ కూర ఉప్పులలో పెట్టడం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత
నీళ్ళు వస్తున్నా.
ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేయాలి. జీలకర్ర వేడెక్కిన తర్వాత కరివేపాకు వేయాలి. ఫ్రెండ్స్, కరివేపాకు వేడెక్కిన తర్వాత కరివేపాకు బాగా ఎర్రగా కావాలి. జీలకర్ర, కరివేపాకు ఎర్రగా కావాలి.
ఎర్రగైన తర్వాత ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు కూడా ఎర్రగా కావాలి. ఉల్లిపాయలు ఎర్రగైన తర్వాత టమోటా వేయాలి. టమోటా మగ్గిన తర్వాత మనం ఇందాక గుత్తి వంకాయ కోసము అన్ని మసాలాలన్నీ వేసి పెట్టుకున్నాం కదా, అది వేయాలి. వంకాయలు
నీ బాటిల్ తెచ్చుకో, నీళ్ళు వచ్చా ఫ్రిడ్జ్లో ఉంది. పోసుకుంటావా? పోయల్లా?
వంకాయలు అలాగ తిప్పాలి,
పోయల్లా ఉన్నాయి.
లేకపోతే తిప్పకపోతే అడుగంటుతాయి. కొద్దిసేపు మూత వేసి అలాగే పెట్టాలి.
అది కనిపించింది, పోయింది.
అప్పుడప్పుడు అలాగ తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. ఆయిల్ని కొద్దిసేపు మగ్గాలి. ఆయిల్ కొద్దిసేపు మగ్గిన తర్వాత వంకాయలు మనం వాటర్ వేయాలి. తగినంత వాటరు. వంకాయలు మగ్గాలి కనుక వాటర్ వేయాలి.
అమ్మనా?
మిగిలిన పొడి, మసాలాలు అంటించిన పొడి ఉంది కదా, అది కూడా వేయాలి దాంట్లోకి.
పోతుంది అత్త.
అత్త పోతుంది.
వాటర్ వేసిన తర్వాత మూత పెట్టి కొద్దిసేపు మగ్గాల. అంత ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో, అంత ఉడికింది. గుత్తి వంకాయ కూర రెడీ అయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.